హాయ్ అండి, సరదాగా Hailand లో ఒకరోజు అనమాట. మేము ఎలా ఎంజాయ్ చేసామనేది ఫుల్ వీడియో చూపించబోతున్నాను. Welcome back to my channel. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసేయండి. మేమైతే మార్నింగే బయలుదేరదామని అనుకున్నాం, కానీ పిల్లలతో ఇంకా కుదరలేదండి. అందులో నలుగురు పిల్లలు కదా, ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లు పెట్టి మేము రెడీ అయ్యి వచ్చేసరికి ఇంకా నైన్ ఫార్టీ ఫైవ్ అట్లా అయిపోతుంది టైము. ఇంకా నైన్ థర్టీ అవుతుంది అనుకుంటారులేండి కరెక్ట్గా అయితే. ఇంకా ఇదంతా కూడా Hailand సరౌండింగ్స్ అనమాట. ఫస్ట్ అయితే కన్వెన్షన్ హాలు, మ్యారేజెస్ కానీ ఏవైనా సరే ఫంక్షన్స్ ఏం చేసుకోవాలన్నా సరే ఇక్కడ చేసుకుంటారు. కొంచెం బడ్జెట్ ఎక్కువే మరి, కానీ చాలా బాగుంటుందంట లోపలంతా కూడా. మేమైతే వెళ్ళలేదులేండి, మమ్మల్ని ఫంక్షన్కి ఎవరు పిలవలేదు కాబట్టి మేమైతే Hailand పిల్లల్ని తీసుకొని ఎంజాయ్ చేయడానికి వచ్చాం కాబట్టి ఇంకా అటైతే వెళ్ళిపోదాం రండి. ఇంక ఇదంతా అయితే పార్కింగ్ అనమాట. పార్కింగ్ ఎంట్రన్స్ చాలా గ్రీనరీతో చాలా బాగుంది.
హాయ్ చెప్పు.
ఇంకా ఇక్కడైతే కొంచెం ఫొటోస్ దిగేస్తున్నాము. వెళ్ళేటప్పుడే కొంచెం ఫేసెస్ అంతా మేకప్తో బాగుంటాయి, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఎట్లా ఉంటాయి అనేసి అయితే ఒక ఫోటో తీసేసుకున్నాము గుర్తుగా. ఎంట్రీ ఫీజు అయితే ఎయిట్ హండ్రెడ్ అంటండి, మాకు ఆల్రెడీ తెలుసు. కానీ కిడ్స్కి కూడా ఉంది, కిడ్స్కి కూడా టికెట్ తీసుకుంటున్నారు తీసుకుంటారు అనేసి అయితే మాకు తెలీదు. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఒక రెండు ఫొటోస్ తీసుకుందాం రండిరా అంటే వినట్లేదు పిల్లలు, వెళ్ళిపోయారు. అసలు లోపల ఏంటి చూడాలి, ఆడుకోవాలి అనేసి ఫుల్ ఎగ్జైట్మెంట్ అనమాట. ఇంకా మా చిన్న పాపని గట్టిగా పట్టుకొని హ్యాండ్స్ ఈ బొమ్మలు అవన్నీ చూపిస్తుంటే షాక్ అయిపోతుంది, కానీ వదిలేమంటుంది, తనే చూస్తుందంట. అటు పరిగెట్టేస్తుంది ఇటు పరిగెట్టేస్తుంది. ఆడుకోవడం అంటే చాలా ఇష్టము. వీటిలన్నిటిని చూసి షాక్ అయిపోతూ కొన్ని కొన్ని ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేస్తుంది. మీరు ఆల్రెడీ చాలా వీడియోస్లో చూసే ఉంటారు. ఇంకా ఇదనమాట ఫొటోస్ దిగుదాము అని అంటే కనుక ఇంక ఇప్పటికైతే మేము ఇట్లా వచ్చామంటే ఇంకా చిన్న చిన్నగా చిన్న చిన్నగా స్టార్ట్ అయిపోతున్నాయి చినుకులు. నడుచుకుంటూ లోపలికి వెళ్ళేలోపు ఆల్రెడీ ఇంకా పడిపోతున్నాయి కూడా వర్షం. కానీ ఎలా ఉంటుందో, క్లైమేట్ కోఆపరేట్ చేస్తుందా లేదా అనుకున్నాం, కానీ ఇంకా పర్వాలేదులేండి. కానీ రిటర్న్ ఇంటికి వచ్చేంత వరకు కూడా వర్షం పడుతూనే ఉంది. ఇంకా అలాగా మా వదిన వాళ్ళు ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఒకసారి వచ్చారంట. మేమైతే మళ్ళీ అసలు ఇప్పుడే రావడం, ఇప్పటి వరకు అసలు ఎప్పుడూ రాలేదు. దగ్గరలో ఉన్నా సరే, వచ్చే సంవత్సరం అవుతున్నా సరే ఇక్కడికి ఇప్పటి వరకు రాలేదు. ఎందుకంటే ఎక్కువ ఎవరైనా ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ ఇంకా ఉంటే బాగుంటుంది, మేము మా హస్బెండ్ పిల్లలతో ఏమి ఎంజాయ్ చేస్తాంలే అనేసి ఇంకా మేము కూడా ఊరుకున్నామన్నమాట.
థాయిలాండ్లో వాళ్ళు ఇంకా వాళ్ళందరూ కూడా బుద్ధుడిని ఎక్కువగా పూజిస్తారు కాబట్టి ఈ థీమ్ అంతా కూడా థాయిలాండ్ అలాగే బుద్ధుడు ఇట్లానే ఉందన్నమాట. బుద్ధుని మ్యూజియం కూడా ఉందంట లోపల, చూద్దాము అన్నీ వన్ బై వన్ అన్నిటిని చూసుకుంటూ వెళ్దాము. అసలు గ్రీనరీ మాత్రం చాలా బాగుందండి. అసలు ఎంత ఎన్ని ఎకరాల్లో ఉందో తెలియదు కానీ చాలా బాగుంది. ఇంకా ఫస్ట్ అయితే ఇలా మొత్తం అంతా చూడడానికి ఇట్లా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం ఇంకా ప్లే స్టేషన్స్ కిడ్స్కి పెద్దవాళ్ళకి అంతా కూడా చాలా బాగుంటుందంట. వెళ్ళిన వాళ్ళు ఆల్రెడీ చెప్తూ ఉన్నారు, అందులో మా వదిన వాళ్ళు కూడా వెళ్ళారు కాబట్టి చెప్తున్నారనమాట. ఇక్కడ చిన్న ఎద్దుల బండి ఉంది, నేను రియల్దేనేమో అనుకుంటే కాదంట, అది జస్ట్ షోయింగ్కి మాత్రమేనంట. ఇంకా పిల్లలు ఎక్కించమంటే వద్దు వద్దు అనేసి దించేసాం.
హచ్చి పిల్లగడికి దా ఇటు వచ్చుదా. లోపల నీకోసం బోల్డ్ బొమ్మలు అంటగే నీకు. అవునా?
చూసారా ఎలా ఏడుస్తుందో, ఎక్కడ బొమ్మలు చూసినా ఏ ఉన్నా సరే ఇంక అక్కడే ఉండిపోతానంటది, ఎందుకంటే తీసుకెళ్ళిపోతామేమో ఆడనివ్వమేమో అనేసి. మేము బయట నుంచి లోపలికి ఇలా నడుచుకుంటూ వచ్చేలోపు పడిందంటే వర్షం ఒక మాదిరిగానే, కొంచెం వాటర్ కూడా నిల్చాయి చూసారు కదా. ఇంక ఇక్కడైతే థాయిలాండ్ బ్యాండ్ అయితే వేస్తున్నారు.
లంచ్ చేసుకున్నట్టు వెళ్ళండి. వాటర్
టికెట్ తీసుకున్నారు అనేసి ఒక కన్ఫర్మేషన్ కోసం అనుకుంటా హ్యాండ్కి అయితే ఇలా ట్యాగ్ వేసేసారు. ఇంక ఇవన్నీ అయితే షాప్స్ అనమాట. మేము రిటర్న్ వచ్చేటప్పుడు చూద్దాంలే, ఎందుకంటే ఆల్రెడీ లేట్ అయిపోతుంది, చాలామంది వచ్చేసి వచ్చేసారు అప్పటికే, మేమే లేట్ అనమాట. ఎందుకంటే మాకు అంత టైమింగ్స్ తెలీదు, అందులోని పిల్లలతో కుదరదు కాబట్టి మాకు వీలైనంత ఎర్లీగానే వచ్చాము. ఇంకా చినుకులు ఆల్రెడీ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. లోపల కూడా పిల్లలు చాలామంది వచ్చేసారు, పిల్లలు పెద్దవాళ్ళు. అంటే కొత్తగా చూసేవాళ్ళు మాత్రం ఇవన్నీ చూసుకుంటూ వెళ్తారు, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు మాత్రం ఎక్కువ వాటర్ దగ్గరే ఉంటారంట. చెప్తున్నారు వాటర్ ట్వెల్వ్కి స్టార్ట్ అవుతుంది, ట్వెల్వ్కి స్టార్ట్ అవుతుంది అనేసి. మేము ఫస్ట్ టైం కాబట్టి మాకు అర్థం కాలేదు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్, మళ్ళీ చెప్పు హాయ్. అదెక్క అదెక్క ఏది మియం ఏది అదా? ఇదేంటిది? ఇది జిరాఫీ రోయ్. అదే ఎక్కుతావా?
ఇటు తిప్పు, ఇటు సోహి, ఇటు తిప్పమా. రే.
చూసారు కదా, స్టార్టింగ్ పిల్లల్ని ఎక్కించాం కదా, ఈ యానిమల్స్ జిరాఫీలు ఇవి ఉన్నాయి. అవి మాత్రం పెయిడ్ అనమాట. వాళ్ళు కార్డ్స్ ఇస్తారు, మనం పే చేస్తే వాళ్ళు కార్డ్స్ ఇస్తారు, కార్డ్స్ కానీ కాయిన్స్ కానీ, దాన్ని బట్టి అవి మూవ్ అవుతాయి. మేమైతే అది తీసుకోలేదులేండి, ఆల్రెడీ చాలా మాల్స్లో గట్టా వాళ్ళు ఎక్కే ఉన్నారు, ఎందుకులే టైం వేస్ట్ అనేసి ఇంక మేమైతే తీసుకోలేదు. నెక్స్ట్ బయట రైడ్ చేశారు కదా, అవి కార్స్ అనమాట. ఇంకా అవి కూడా తీసుకున్నాము. అవన్నీ త్రీ ఫోర్ కాయిన్స్ తీసుకుంటే చక్కగా ఒక కాయిన్ వచ్చి ట్వంటీ రూపీస్, అది టూ మినిట్స్ అనమాట. టూ మినిట్స్ రైడ్ చేయొచ్చు. ఇంకా అవైతే తీసుకుంటే పిల్లలు కొంచెంసేపు ఆడుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇలా కొలంబస్ అయితే ఎక్కామన్నమాట. మాకైతే ఫన్గా అనిపించింది. పాపం నిహాలు వదిన వాళ్ళ పెద్ద బాబు మాత్రం వెయిట్ చేశాడు. ఇంకా అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి కదా, అందులోనూ మనం ఎగ్జిబిషన్స్లో ఎక్కి అంత పెద్దవైతే కావన్నమాట ఇవి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఎంజాయ్ చేయొచ్చు హ్యాపీగా. అందుకని ఇంకైతే అది కూడా ట్రై చేసేసాము. ఒకసారి ఎక్కేసి దిగేసాము. మా అన్నయ్య పిల్లలైతే ఎక్కలేదు, చిన్నపిల్లలు కదా, ఇంకా వాళ్ళ నుంచేసి మేమైతే ఎక్కాము. నెక్స్ట్ ఫోటో సెషన్ అనమాట.
హాయ్.
ఎవరైనా పిల్లలు అటు వెళ్ళిపోతారేమో ఇటు వెళ్ళిపోతారేమో అని పట్టుకోవాలి. మా చిన్న పాపతో అలా కాదు, అసలు ఆవిడ ఎక్కడ ఆడుకోవడానికి బొమ్మలు ఉంటాయో ఇంకా వాటిని చూసుకుంటూ ఉండిపోతుంది అనమాట. ఎటు నచ్చితే అటు వెళ్ళిపోద్ది. ఇంక అందుకని జాగ్రత్తగా పట్టుకోవాలి. తను ఎక్కువగా ఆడుకుంటూ ఉంటుంది, అస్సలు ఏడిపించదు. ఇంక ఇట్లాంటి ప్లేసెస్లోకి తీసుకొస్తే కనుక అసలు ఎక్కడ ఆడుకోవడానికి కూర్చోబెడితే ఇంక అక్కడే అక్కడ తనివి తీరా ఆడుకున్న తర్వాత ఇంకొక ప్లేస్కి అని అంటుంది. మనకేమో అంత టైం లేదు. ఇప్పుడు చూసిన ప్రతిదీ మన లోపలికి వన్స్ ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు ఇట్లా టైం చెప్తారు, eight thirty or nine, nine to five thirty అనమాట ఈవినింగ్. ఇంకా ఈ టైంలో మనం అసలు ఎక్కడా కూడా టైం వేస్ట్ చేయకూడదు. మొత్తం అంతా మనం తిరగడానికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట టైము. ఇంకా అదంతా కూడా చూసుకుంటూ అసలు ఎక్కడ లేట్ చేయకుండా అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ మా చిన్న పాప ఫొటోస్ తీస్తాం, నిల్చో అమ్మ అంటే ఫ్లవర్స్కి ఇట్లా హ్యాండ్స్ ఊపుతుంది. చక్కని ఫొటోస్ అయితే తీసేసుకున్నాం. ఇంకా చూడండి ఎంత బాగుంది కలర్ఫుల్గా అంతా కూడా. థీమ్ మాత్రం చాలా బాగా చేశారు, నాకైతే బాగా నచ్చింది. ఎక్కడికక్కడ మనం థాయిలాండ్ వెళ్ళిపోయామేమో, బ్యాంకాక్ వెళ్ళిపోయామేమో అన్నట్టు అంత ఫీల్ వచ్చింది. మనకు అది ఎట్లా ఉంటుందో తెలియదు కానీ ఫొటోస్లో వీడియోస్లో చూడడమే కానీ ఇంక ఇక్కడైతే బాగుంది. ఫుడ్ మాత్రం బయట నుంచి ఏమీ తెచ్చుకోకూడదు, అసలు ఎలో లేదండి. ఇంకా అలాగా మేము వాళ్ళకి కనిపించకుండా పిల్లలకి ఏవో జెమ్స్ అవి ఇవి వేసాంలేండి. ఇంకా అట్లా ఎక్కువేం తీసుకురాకూడదు, లేస్ ప్యాకెట్లు కానీ అట్లాంటివి తెస్తే చూస్తారు మళ్ళీ, ఇంకా ఎందుకు ఇబ్బంది అనేసి అయితే తీసుకోలేదు. నార్మల్గా జెమ్స్, చాక్లెట్స్, చిన్న చిన్న చాక్లెట్స్ అట్లాంటివి అయితే తీసుకొచ్చాము. ఇంకా లోపలికి ఇట్లా ఎంటర్ అయిపోయిన తర్వాత ఇంకా మనం ఎయిట్ హండ్రెడ్ ఆల్రెడీ పే చేసాం కాబట్టి ఇందాక ఎక్కిన కొలంబస్తో సహా అన్నీ ఫ్రీయే అనమాట. మధ్య మధ్యలో ఒకటి రెండు మూడు మాత్రం ఉంటాయి, అవి మనకి నచ్చితే కనుక పే చేసి వాళ్ళు టోకెన్ కానీ లేదా టికెట్ కానీ ఏదో ఒకటి ఇస్తారు, దాన్ని బట్టి మనం అవి ఎక్కొచ్చు. ఇంకా ఇక్కడ ఉన్న ఆల్మోస్ట్ అన్నీ కూడా ఫ్రీ అనమాట. అసలు ఇది ఒక అద్భుత ప్రపంచంలాగా అనిపించిందండి నాకైతే. అసలు ఎవరిని ఎవరు పట్టించుకోవడం లేదు, ఎవరి హ్యాపీనెస్ వాళ్ళు చూసుకోవడమే, ఏది కావాలితే అది ఎక్కొచ్చు, ఆపేవాళ్ళు లేరు. ఎన్ని టైమ్స్ అయినా సరే మనకి ఏది నచ్చితే దాని మీద రైడ్ చేయొచ్చు అన్నట్టుంది. ఇంకా పిల్లలైతే ఫుల్ ఖుషి అనమాట. మా చిన్న పాప మాత్రం అసలు ఏది ఎక్కిస్తే అక్కడే ఉండిపోద్దంట, అదే ఆడుకుంటుందంట.
టెన్షన్ పడకే, చక్కగా నేనున్నాగా, భయం ఏం లేదు. హాయ్ చెప్పండి. ఫస్ట్ ఎవరి పైకి వెళ్తారా చూద్దాం. అరే నువ్వు వెళ్తావరా? పిల్లల్ని పట్టుకో. పైకి మేము వెళ్తున్నాం పైకి. ఏ ఏ నరేష్ మేము కిందకి దిగుతున్నా.
తెలియకుండానే కిందకి.
వామ్మో, కింద చూస్తున్న కళ్ళు తిరిగిపోతున్నాయి ఏంటి బాబు.
సూపర్. మా చిన్న పాపకి age one and half year అండి. ఇంకా తనకి కూడా భయం లేదు. అంటే పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ఈక్వల్గా ఉన్నాయి తిరిగేవన్నీ కూడా. అసలు మన ఎగ్జిబిషన్స్లో కానీ ఎటు వెళ్ళినా సరే పెయిడ్ కానీ ఒక్కొక్కటి ఈచ్ వచ్చి హండ్రెడ్ రూపీస్ లేదా ఎయిటీ రూపీస్ ఉంటాయి. దేనికి నచ్చితే మనం ఏది ఎక్కాలనుకుంటే దానికి పెయిడ్ చేయాలి. ఇక్కడైతే ఎన్నో రకాలు ఉన్నాయి. మీరు వీడియో మొత్తం చూస్తారు కదా, అలాంటిది మనం అన్నీ ఎక్కాలి అంటే ఎంత పెయిడ్ చేయొచ్చు చెప్పండి. ఇంకా అందుకనైతే జస్ట్ ఎయిట్ హండ్రెడ్కి, జస్ట్ అంటే జస్ట్ ఏం కాదు, ఎయిట్ హండ్రెడ్కి అయితే నాకైతే వర్త్ అనిపించింది. మెయిన్ ఏంటంటే పిల్లలు ఏడవలేదు, చక్కగా అందరూ ఆడుకున్నారు కాబట్టి మాకైతే బాగా నచ్చింది. ఫుల్ డే అనమాట, కంప్లీట్గా ఫుల్ డే పిల్లలతో చక్కగా వాళ్ళని ఆడిపిస్తూ మేము కూడా ఎంజాయ్ చేసాము. ఇదంతా ట్రైన్ అనమాట. ట్రైన్ ఎక్కాము. ట్రైన్ చాలా స్లోగా వెళ్ళింది, నడిచి వెళ్ళిపోవచ్చు ఎందుకు ట్రైన్ ఎక్కాము అన్నట్టు అనిపించింది. కానీ ఇక్కడ సరౌండింగ్స్ అంతా కూడా మొత్తం అంతా కూడా బాగా చూడొచ్చు అనమాట. ట్రైన్ ఎక్కితే అంతే కదా, వ్యూ అంతా కూడా బాగా కనిపిస్తుంది. పిల్లలు మాత్రం దిగేద్దాం దిగేద్దాం అని దిగేస్తూ ఉన్నారు. ఇది గుర్తుందా, ఆలీ త్రీ సిక్స్టీ నైన్ అని ఈటీవీలో ప్రోగ్రామ్ వచ్చేది కదా, ఆలీ గారి ప్రోగ్రాము. దాంట్లో నేను చూసి అవ్వ భలే ఉంది అని అనుకునేదాన్ని. ఇంకా మా పాప అయితే అది కూడా ఎక్కేయాలంట అని తీసుకొస్తుంటే చూడండి ఎలా ఏడుస్తుందో. ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. ఇదైతే హర్రర్ హౌస్ అంట, ఎట్లా ఉంటుందో చూద్దాం అనేసి అయితే వెళ్ళాము. ఓరి నాయనో,
జాగ్రత్త జాగ్రత్త. అయ్యమ్మ,
ఓరి నాయనో,
దిగిపోవడమేనా? ఇద్దరి మీద వెళ్ళట్లేదు ఇంక లేకపోతే అంతేనా? అమ్మయ్య అయిపోతే ఇప్పుడే అయిపోతాయి.
ఉంటుందంటది, ఆగండి. ఇదేంటి ఇక్కడ ఎలాగెళ్తా? ఓయమ్మా, ఓరి నాయనా,
అమ్మో,
ఓ అమ్మా, మంటలు వచ్చేస్తున్నారా నాయనా? ఊ నాయనా, బాగుంది. ఇదొక ఎక్స్పీరియన్స్ అనమాట. హర్రర్ హౌస్ అంటే మన డార్క్ హౌస్ ఇట్లా అలా ఏం లేదు, కానీ బాగుంది. థాయిలాండ్ థీమ్తోనైతే నాకైతే బాగా నచ్చింది. ఫుల్ అయితే కొంచెం అయితే ఎంజాయ్ చేసాం. ఏదైనా సరే ఎక్కువసేపు కాదు, జస్ట్ దానికి టైం ఉంది, టూ are three minutes అంతవరకే అనమాట. కానీ ఎన్నిసార్లు అయినా ఎక్కొచ్చు. ఇంకా ఇక్కడైతే బయటకు వచ్చేసి మేమైతే ఫొటోస్ దిగుతున్నాము. మా వదిన కొంచెం కామెడీ చేస్తుంది ఇలా అంటారు అనేసి. ప్రతి చోట మ్యూజిక్కేనండి, ఏం మాట్లాడదామన్నా సరే లేదు. ఎందుకంటే యూట్యూబ్ రూల్స్ ప్రకారం మనం బయట ఎక్కడైనా సరే మూవీ సాంగ్స్ కానీ ఏమీ యూజ్ చేయకూడదు కాబట్టి నేనైతే పెట్టట్లేదు.
ధరణి,
ఇప్పటికైతే టైము వన్ ఓ క్లాక్ అయిపోయిందండి ఆఫ్టర్నూను. ఇంక ఇప్పటికైతే అందరికీ ఆకలేసేస్తుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి వచ్చేసాము. ఇంకా ఫుల్గా ఆడుకున్నారేమో పిల్లలందరూ కూడా. ఇంకా వాళ్ళని పట్టుకుంటూ మేము కూడా కొంచెం అటు ఇటు తిరిగేసాం కదా, మాకు కూడా చాలా ఆకలేస్తుంది. ఇక్కడే రెస్టారెంట్స్ కూడా ఉన్నాయంట. ఇవన్నీ కూడా ఫుడ్ స్టాల్స్ అండి. కొన్ని కొన్ని ఓపెన్ ఉన్నాయి, కొన్ని కొన్ని క్లోజ్ ఉన్నాయి. ఎందుకంటే మ్యాక్సిమం విజిటర్స్ ఎక్కువ ఇంకా సమ్మర్లోనే వస్తారు కాబట్టి కొన్ని కొన్ని యాక్టివిటీస్ అవన్నీ కూడా చేస్తారంట. ఇంకా మేమైతే నార్మల్ డేస్లో వచ్చాము, అందులో మేము సండేనే వచ్చాములేండి, అందుకని కొంచెం క్రౌడ్ ఉన్నారు.
ఎలా ఉంది? బాగుందా? ఏ ఆమె ఆమె
జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఆగడం, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కి మళ్ళీ స్టార్ట్ అవ్వడం, వర్షం ఇట్లా పడుతూనే ఉంది. కానీ మాకేం ఇబ్బంది అవ్వలేదులేండి, బాగుంది. ఇలా ఉంటేనే బెటరు. ఎక్కువ సమ్మర్లో ఉన్నా సరే ఇంకా అవన్నీ ఎక్కి తిరిగేటప్పుడు గట్టా ఇంకా ఎండకి ఇంకా అస్సలు ఆగలేము, వాటర్ బాటిల్స్ క్యారీ చేయాల్సి వస్తుంది. ఇదంతా కూడా వాటర్ ఏరియా అనమాట. అందులోనూ ఇంకా పిల్లలు చాలాసేపు ఉండిపోయారండి. వన్ ఫార్టీ ఫైవ్కి అట్లా వచ్చేసాం వాటర్ దగ్గరికి. ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్, కానీ మేము రావడం కొంచెం లేట్ అయింది కదా, అందులోని పిల్లలు కాబట్టి ఒక్కొక్క దగ్గర లేట్ అవుతూ వచ్చింది. ఇంకా మధ్యలో వీళ్ళు ఐస్ క్రీమ్స్ తిన్నారు, ఇట్లా అట్లా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడికైతే వాటర్ దగ్గరికి వచ్చేసాము. ఇట్లా కొంచెం సేపు పిల్లల్ని ఆడిపించిన తర్వాత ఇది ఇంకొక సెక్షన్ అనమాట. ఇందాక మనం చూసింది కిడ్స్ది, ఇదైతే ఇంకా ఫుడ్ కోర్ట్ అనమాట. వాటర్లోనే చాలా మూవీస్లో వాటిలో మనం చూస్తూ ఉంటాం కదా, ఇంకా అట్లాగా ఇదంతా కూడా స్విమ్మింగ్ ఏరియా. స్విమ్మింగ్ చేసే వాళ్ళు స్విమ్మింగ్ చేయొచ్చు. ఇంకా ఆల్రెడీ పిల్లలు తడిచిపోయారు కదా, చిన్న పాపని ఇంకొద్దులే అనేసి అంటున్నారు మా హస్బెండ్. తన ఆగేలా ఉందా, ఒకసారి అయితే మొత్తం ఒళ్ళు తుడిచేసే అనేసి అంటే ఇంక మొత్తం అంతా తుడుస్తున్నాను. అయినా సరే అసలు వద్దంటే వద్దంటుంది, అసలు రాదంట, మాతో ఉండదంట, ఇంక వాళ్ళతోనే ఆడాలి ఆడాలి అంటుంది. ఇంకైతే ఇదిగోండి చూడండి ఇలా ఉందన్నమాట వ్యూ అంతా కూడా, మొత్తం వాటరే. అసలు మీరు ఎలా ఉన్నారు, నేను ఎలా ఉన్నాను, ఎవరినెవరు పట్టించుకునే లేదు, మొత్తం అంతా కూడా ఎంజాయ్ ఎంజాయ్ అంట. అసలు వీటిలన్నిటిలో హైలైట్ ఏంటి అంటే సాంగ్స్ అండి. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ దగ్గర ఒక్కొక్క సాంగ్ డిఫరెంట్ డిఫరెంట్గా అసలు చాలా బాగా నచ్చింది మ్యూజిక్ అయితే. ప్రతి చోట మ్యూజిక్కే. నేను ఈ వాయిస్ ఓవర్ వెనకాల కొంచెం లోగా అయితే ఉంచాను సాంగ్స్, అట్లా ఉంచకూడదు కాబట్టి నేనైతే పెట్టట్లేదు, ప్రతి చోట ఆఫ్ చేసేసాను అని అనుకుంటున్నారేమో, యూట్యూబ్ రూల్స్ ప్రకారం ఉంచకూడదు కదా. ఇంకా ఇక్కడ ఒక్క దగ్గర అయితే మీరు చూస్తారు అనేసి అయితే స్లోగా పెట్టాను వాయిస్, అంటే అక్కడ ఉన్న సాంగ్స్ అవన్నీ మీకు ఎలా వినిపిస్తున్నాయో మరి. ఇంకా చాలాసేపు త్రీ వన్ ఫార్టీ ఫైవ్కి వచ్చేసాం కదా వాటర్ దగ్గరికి. అసలు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళేసరికి అయితే ఫోర్ థర్టీ అట్లా అవుతుందండి. ఇంకా ఆడతాము ఇంకా ఆడతాం వాటర్లో అని అంటున్నారు.
మా చిన్న పాప అయితే పడుకుంది. ఇంక ఇక్కడ డ్యాన్సుల దగ్గర గట్టా ఉంచలేదులేండి. ఇదంతా రెయిన్ డ్యాన్స్ అంట. పైనుంచి వాటర్ రెయిన్లా వస్తుంటే ఇంక డ్యాన్సులు వేస్తున్నారు అందరూ కూడా. దాంట్లోని సాంగ్స్ అసలు మామూలుగా లేదు రచ్చంతా కూడా. మాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మేమైతే తడవలేదులేండి. నేను చిన్నప్పటి నుంచి కూడా మూవీస్లో అయినా బయట కూడా ఎప్పుడైనా బయట బస్సుల్లో కానీ వెళ్తుంటే ఇలా ఐస్ గోలా అని కనిపిస్తుంది కదా, నేను ఇప్పటి వరకు తినలేదండి ఎప్పుడు. అసలు ఎట్లా ఉంటుందో కూడా టేస్ట్ చేయలేదు. ఇంక ఇక్కడైతే మా వారిని అడుగుతున్నాను అనమాట, అది కొని వా తింటాను అనేసి అంటే అసలు టేస్ట్ చేస్తానంటే ఇంక ఇక్కడ తీసుకున్నాము. మా చిన్న మా పెద్ద పాప కూడా ఎప్పుడు చూడలేదు, తినలేదు అసలు. అది ఏంటమ్మా ఏంటమ్మా ఎవరికమ్మా అని అడుగుతుంది. నాకే ఫస్ట్ టైం, కానీ ట్రై చేద్దామని అయితే తీసుకున్నాను. అసలు చాలా బాగుంది, లాస్ట్ వరకు కూడా స్వీట్నెస్తో టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఆ కలర్తో లోపల వరకు స్వీట్నెస్ ఉండదేమో అని అనుకున్నాను, కానీ ఐస్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కూడా నా స్వీట్నెస్ అంతా కూడా టూ ఫ్లేవర్స్ ఇచ్చారు కదా, చాలా బాగుంది. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ బుద్ధుని మ్యూజియం ఉంటే చూద్దామని అయితే వచ్చామన్నమాట. అసలు ఇదంతా కూడా స్టోనే, స్టోన్ని భలే చెక్కారు అసలు, చాలా బాగుంది ఆర్కిటెక్చర్ అంతా కూడా. అసలు ఎలా చెక్కుతారో కదండి, ఇదంతా కూడా చాలా కష్టము. ఇంకా ఎవరి టాలెంట్ వాళ్ళదిలేండి, శిల్పి చెక్కాలి కదా మరి, ఆయన టాలెంట్ అంతా కూడా రాయి మీదే చూపించాలి. ఆర్టిస్ట్ ఎలా అయితే పేపర్ మీద పెన్ పెట్టి డ్రాయింగ్ వేసి ఎలా అయితే ఆర్ట్ని చూపిస్తారో శిల్పి కూడా అంతే. ఒక రాయిని తీసుకొని అందంగా మలుచుతాడు, ఒక విగ్రహాన్ని తీసుకొస్తాడు, ఒక రూపాన్ని తీసుకొస్తాడు. ప్రాణం ఉందా అనేంతగా ఆ ఆ శిల్పి అనేది మనకి తన కళని ప్రతిభనంతా కూడా ఆ రాయి మీద చూపిస్తాడు కదా. ఇంకా మనం ఇక్కడైతే ఎక్కడెక్కడైతే ఏ టెంపుల్స్లో ఏ ఏ విగ్రహాలు ఉన్నాయి, అసలు ఏ ఏ ఏ హిస్టరీకి ఏ సెంచరీకి సంబంధించిన విగ్రహాలు అవన్నీ కూడా డీటెయిల్గా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మనకు అర్థం కాదు, మనకు తెలియదు కాబట్టి ఒక ఫ్రేమ్లో వాటి డీటెయిల్స్ అంతా కూడా రాసి చాలా బాగా పెట్టారండి. అందులోనూ థాయిలాండ్ వాళ్ళు ఎక్కువగా బుద్ధుడిని పూజిస్తారు కదా, మనకు తెలిసిన విషయమే. ఇంకా అందుకనైతే చాలా ఉన్నాయి. మా వారైతే పైకి కూడా వెళ్ళి చూసారంట. ఇంకా మరి మాకు లేట్ అయిపోతుంది, ఇదంతా చూసేసరికి ఫోర్ ఫార్టీ అలా అయిపోతుంది. ఇంకా అలా ఒకసారి అయితే చూసేసాము, మళ్ళీ మళ్ళీ రావాలి అంటే ఎప్పటికి రాగలుగుతామో అనేసి అయితే ఇంకా వచ్చాం కాబట్టి అన్నీ చూస్తూ ఉన్నామన్నమాట. మా వారికి ఆర్కిటెక్చర్ అంటే చాలా ఇష్టం, ఏ టెంపుల్స్కి వెళ్ళినా సరే అక్కడ చూస్తూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడ ప్రతిదీ కూడా కొన్ని కొన్ని అంటే సిమెంట్తో చేసిన ఉన్నాయిలేండి, కొన్ని కొన్ని మ్యాక్సిమం అయితే అన్నీ కూడా రాయితో చెక్కినవే అనమాట. అసలు ఒక స్టోన్తో ఎక్కడా కూడా అటాచ్ చేయకుండా సింగిల్ స్టోన్తో అసలు ఎలా చెక్కుతారో, ఇప్పుడు నార్మల్గా చెక్కని చెక్కడం వేరు, ఇలా రాయిని చెక్కడం వేరు కదా. నేనైతే అదే అనుకుంటాను, ఎంత కష్టపడితే ఈ రూపం తీసుకొస్తారు శిల్పి అనేసి. అలాగే ఈ మ్యూజియం పక్కనే ఉందన్నమాట గేమ్ హంటర్ అని, ఇంకా అది కూడా చూపిద్దాము మా పెద్ద పాపకి అనేసి అయితే వెళ్తున్నాము. సోహి చూస్తున్నావా?
ఆ రేకులు.
హలో, బొమ్మలు కట్టారు అలాగే సిమెంట్తో అవన్నీ. బొమ్మలు కోతి చూస్తున్నావా? బొమ్మలు బొమ్మలు అవన్నీ.
అదో ఆల్రెడీ లైట్ ఉందిగా. వచ్చేసాం అప్పుడే అయిపోయింది.
అయిపోయిందా?
ఆ.
నార్మల్గా అయితే ఏవైనా కార్టూన్స్ అట్లా చూసినప్పుడు ఎక్కువగా హర్రర్వి హర్రర్వి అని అంటూ ఉంటుంది మా పెద్ద పాప. తన కోసం అయితే తీసుకెళ్ళాము, కానీ కొంచెం భయపడింది. కానీ మేము ధైర్యం చెప్పేసరికి మళ్ళీ కొంచెం కామ్గానే ఉంది. నెక్స్ట్ ఇది సెకండ్ టైం అండి ఇప్పటికి వీళ్ళు రైడ్ చేయడం. ఆల్రెడీ ఒకసారి ఎక్కారు, మళ్ళీ ఇది రెండోసారి అనమాట. ఇది మాత్రం పెయిడే, ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అనుకుంటా ఈ టికెట్. ఇంకా ఇక్కడైతే టైం అయిపోతుంది, ఈవినింగ్ ఫైవ్ దాటిపోయింది. ఇక్కడికి అందరూ కూడా రిటర్న్ అయిపోతున్నారు. ఇదండి, మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసేసాం. వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందని తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.